చూసారు కదా ఏ విధంగా కనిపిస్తున్నాయో, ఇవే Morri pallu ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీకు కొన్ని గెల్లలు అయితే చూపిస్తాను మీకు చూడండి ఫ్రెండ్స్. చెట్టు పైకి అయితే వస్తాము మొత్తానికి. చూస్తారు కదా పళ్ళు ఏ విధంగా కనిపిస్తున్నాయో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా గిరిజన ప్రాంత అడవుల్లో దొరికే మొర్రి పళ్ళను అయితే మీకు చూపిస్తాము. మా భాషలో అయితే జర్రి పట్టుకొని పిలుస్తామన్నమాట. చాలామంది తినుంటారు, తినుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ సీజన్లో అయితే మా అడవుల్లో చాలా ఎక్కువగా దొరుకుతుంటాయి ఈ మొర్రి పళ్ళు అనేవి. ఈరోజు అయితే వెళ్ళి కొన్ని తీసుకొని తిని ఏ విధంగా ఉందో మీకైతే చెప్తాం, సరేనా? ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది, చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal culture అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఉదయాన్నే వస్తాం కదా, ఇక్కడ వస్తుంటే మంచి పక్క నుండి పక్షుల అరుపులు, తర్వాత మంచి మంచి సువాసన వెదజల్లుతున్నాయి. ఇక్కడ ఉన్న పువ్వులు అయితే ఎక్కడున్నాయో తెలియట్లేదు కానీ మంచి వాసన అయితే వస్తున్నాయి మాకు. అలాగే ఇటు పక్క ఎక్కడో అడవి కూడా అయితే గట్టిగా అరుస్తుంది అనమాట, రెండ్రా రెండ్రా అంటుంది. మనమైతే వెళ్ళం దాని దగ్గరికి. ఈ సీజన్లో అయితే మా అడవుల్లో అనేక రకాల పళ్ళు అయితే దొరుకుతుంటాయి. అవి కూడా మీకు ఒక్కొక్కటిగా మీకు తీసుకొచ్చి చూపిస్తాము. ఇప్పుడిప్పుడే మంచి గండ అయితే కాస్తుంది. మేమైతే సాయంత్రం చేద్దాం అనుకున్నాం వీడియో, కాకపోతే సాయంత్రం వచ్చేసరికి ఒక్కొక్క రోజు వాతావరణం సరిగా ఉండట్లేదు అనమాట. వర్షాలు అయితే వస్తున్నాయి, తర్వాత గాలి ఎక్కువగా ఉంటుంది. అందుకని ఉదయాన్నే స్టార్ట్ చేసాం ఈరోజు వీడియో అయితే. కొన్ని అయితే అక్కడక్కడ కాయలు ఉన్నాయి, ఇంకా పండలేదు. ఇక్కడైతే చెట్టు అయితే ఉంది చూడండి, ఇది ఈ మొర్రిపల్లి చెట్టు. ఇది కాయలు ఉన్నాయి అన్నీ కూడాను. ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే కొండకు వచ్చి చాలా దూరం అయితే నడిచాం కానీ ఎక్కడ పళ్ళు అయితే కనిపించట్లేదు. మొర్రిపళ్ళు చూస్తున్నాం, ఎక్కడ చూసినా సరే పచ్చిగా అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని దగ్గర అయితే ఒకటి రెండు అయితే పండు ఉన్నాయన్నమాట. ఈ ముందున ఒక చెట్టు ఉంది, చూద్దాం రండి. ఇంతవరకు వెతికి వెతికి వచ్చాం కదా, బాగానే పండు ఉన్నాయి ఇక్కడైతే. ఇక్కడ ఉన్న పళ్ళు మొత్తం అన్ని కూడా పక్షులు తినేసే చూసారు కదా, అడవి జంతువులు కానీ పక్షులు కానీ తినేసి ఉంటాయి. ఇక్కడైతే పళ్ళు అయితే లేవు. ఇదిగో బామర్ది అయితే ఇక్కడ లాగుతున్నాడు, కొద్దిగా లాగు బామర్ది కిందకి. చూసారు కదా ఏ విధంగా కనిపిస్తున్నాయో, ఇవే Morri pallu ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీకు కొన్ని గెల్లలు అయితే చూపిస్తాను మీకు చూడండి. చూసారు కదా ఏ విధంగా కనిపిస్తున్నాయో, ద్రాక్ష పళ్ళు లానే ఉంటాయి. మనకు నల్ల ద్రాక్ష ఉంటుంది కదా, సేమ్ ఆ విధంగానే కనిపిస్తున్నాయి ఇవి. మీలో చాలామంది తినే ఉంటారు. తీయగా కొద్దిగా పుల్లగా ఉంటాయి అన్నమాట. పుల్
లోపల ఉన్న పప్పు కూడా బాగుంటుంది బా.
ఈ పైన ఉన్న పండును కూడా తినొచ్చు. చూసారా జ్యూస్ ఏ విధంగా ఉంది, అదిగో తీయగా ఉంటుంది అనమాట. ఈ లోపల చిన్న గింజ అనేది ఉంటుంది, ఇదిగో ఇది, దీన్ని కూడా తినచ్చు. కొద్దిగా టేస్ట్గా ఉంటుంది, కొద్దిగా గట్టిగా ఉంటుంది అనమాట, గట్టి కొరకలేవు. బామర్ది చెట్టు ఎక్కుదామా ఫ్రెండ్స్?
బా ఎక్కుదాం,
చెట్టు ఎక్కేసి కొన్ని పళ్ళు అయితే తీసుకుందాం. దానికి ముందు మేమైతే తీసుకొచ్చాం కదా అడ్డాకులు, ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాం దొన్నెలాగా. ఇందులోనే పళ్ళు అయితే తీసుకుందాం. ఇప్పుడు రెండు పైకి వెళ్దాం, పట్టుబొమ్మద్ది.
పైకి ఎక్కు బా.
బాగా పండుంటే పళ్ళు కూడా కొద్దిగా కదిపితే పడిపోతాయి అన్నమాట. ఇది బామ్మరిది ఫ్రెండ్స్, చెట్టు పైకి అయితే వస్తాము మొత్తానికి. చూస్తారు కదా పళ్ళు ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఇదిగో ఫ్రెండ్స్ చూస్తారు కదా, కొన్ని పళ్ళు అయితే మీకు చూపిస్తాను. మంచిగా అయితే పండున్నాయి, నల్లగా కనిపిస్తున్నాయి. కొన్ని అయితే పచ్చిగా అయితే ఉన్నాయి, కొన్ని తీసుకుందాం. ఈ చెట్లు కూడాను చాలా పెలుసుగా ఉంటాయి ఫ్రెండ్స్. కొద్దిగా ఎక్కువ శివారికి వెళ్ళినా సరే విరిగిపోతాయి, డైరెక్ట్ మనకు నేలకు దించేస్తాయి అన్నమాట. చెట్టు అయితే అంత పొడవు అయితే లేదు, మనకు చిన్న చెట్టు దొరికింది. పళ్ళు అయితే తీసుకుంటున్నాను నేను. ఓ పడిపోయింది ఒకటి. కొన్ని పళ్ళు అయితే బాగా పండిపోయిన దగ్గర ఏముంటాయి మీకు చూపిస్తాను.
ఏమున్నాయి?
ఇక ఇక్కడ ఉన్నాయి, ఇది అనమాట. చూస్తున్నారా, ఇట్లాంటివి ఉంటాయి.
తినేసి
కాకపోతే కాకపోతే ఇలాంటివి గట్టిగా ఉంటాయి కదా కొద్దిగా, అప్పుడే పండు ఉంటాయి. ఆ పళ్ళుకి అయితే ఏముండవు, చాలా బాగుంటాయి అవి. ఇట్లాంటి దగ్గర మనం తీసుకునేటప్పుడు కొన్ని చూసుకొని తీసుకోవాలి. బాగా పండిపోయినవి అయితే అందులో పురుగులు అయితే ఉంటాయి. మేమైతే ఇంకా దొరకవేమో అనుకున్నాం, అంత దూరం నుండి వచ్చాం కదా. కొన్ని చెట్ల దగ్గర చూసాము, అక్కడైతే లేవు. చూసేసరికి ఇంకా పళ్ళు అయితే ఉండవేమో అనుకున్నాను. మా వాళ్ళకి అడిగితే మంచి ఆ శివారికి వెళ్ళండి ఉంటాయని అన్నారు. ఆ శివారు దాటి ఇంకా శివారికి వెళ్ళిపోయాం, కానీ ఎక్కడ కూడా లేవు. మొత్తానికి చెట్టు దగ్గరకు వచ్చేసరికి మిమ్మల్ని ఎందుకు వచ్చిన వాళ్ళకి ఇంకా అలాగే పంపిస్తాను, నా దగ్గరికి రండి అని తీసుకొచ్చింది తిన్నగా. ఇది కూడా బాగాలేదు. ఇది ఈ పళ్ళు మంచివి, చూసారు కదా, మంచిగా ఉన్నాయి, మీకు మంచిగా కనిపిస్తుండొచ్చు. తీసుకో బామ్మర్ది. ఇది ఈ చేతి కూడా కొన్ని ఉన్నాయి, ఇవి మంచివి కావు.
అన్నా సరిపోతాయిదా?
సరిపోతాయా?
ఎక్కువ తీసుకున్న తినలేముదా.
ఇక్కడ తీస్తుంటే ఇంకా కనిపిస్తున్నాయి, తీయాలనిపిస్తుంది, తీస్తున్నాను ఇంకా.
అలాగనుకుంటే చెట్లు మొత్తం కోసుకొని తీసుకెళ్తాం.
ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇన్ని పళ్ళు అయితే తీసుకున్నాం మేము.
సరిపోతాయి.
సరిపోతాయి మనకి ఇవి అన్న అన్నట్టుగానే ఎక్కువ తీసుకున్నా సరే వేస్ట్, ఇంకెందుకు. ఇక్కడ ఉంటే ఏ పక్షులు లేకపోతే అడవి జంతువులు తింటాయి కదా వచ్చి. ఇప్పుడైతే కిందకి వెళ్ళి కొన్ని తిందాం. దిగు బామ్మర్ది,
దిగుతాను కానీ
దిగు దిగు దిగు. మాకైతే పెద్ద చెట్టు అయితే దొరకలేదు, కొద్దిగా చిన్న చెట్టు దొరికింది. ఇక్కడ తీసుకోవడం మాకైతే చాలా సంతోషంగా ఉంది. బామ్మర్ది తీసుకో, జాగ్రత్త పరిచేస్తావు, మళ్ళీ కొయ్యలేము. అమ్మ మొత్తానికైతే పళ్ళు అయితే తీసుకున్నాం.
సరిపోతాయి.
ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోదాం. కిందకి వెళ్ళి కొన్ని పళ్ళు అయితే తినేసి ఇంటికైతే బయలుదేరుదాం. ఫ్రెండ్స్ చెట్టు నీడ దగ్గరికి అయితే వస్తాము. ఇప్పుడైతే తిందాం కొన్ని పళ్ళు అయితే. చూస్తున్నారు కదా, ఇన్ని పళ్ళు అయితే మేమైతే తీసుకున్నాము. చెట్టు దగ్గర మేమైతే చాలా ఎక్కువ తినేసాము తీసుకున్నప్పుడే. ఇప్పుడు మళ్ళీ తింటున్నా.
ఈ లోన పిక్కలు అయితే ఉన్నాయి కదా, అవి ఇవైతే కొన్ని కొన్ని అయితే చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. దంతాలు మొత్తం వచ్చేస్తాయేమో. బామర్ది ఎలా ఉన్నాయి?
బా తీపిగా ఉన్నాయి బా.
ఎక్కువ అయితే మేము ఈ సీజన్లో దొరుకుతాయి. మళ్ళీ మనకు నెక్స్ట్ మంత్ నుంచి మేమైతే ఆవులు కాస్తాము. ఆవులు కాయడానికి వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. అప్పుడు కూడా మేము తింటుంటాం. మా వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, స్కూల్ నుంచి వేసవి సెలవులకు వచ్చున్నారు. ఇప్పుడైతే ఇంకా దగ్గర దగ్గర ఉంటాయి కదా చెట్లు, అక్కడికి వెళ్ళేసి తింటుంటారు అనమాట తీసుకొని. ఈ సీజన్లో అయితే మాకు Araku ప్రాంతాల్లో, అదే Araku సంతల్లో కానీ తర్వాత మంచి ఒరిస్సా సంతల్లో ఎక్కువగా తీసుకొచ్చి అమ్ముతుంటారు. గ్లాస్కి ఒక ఇరవై రూపాయలు లేకపోతే పది రూపాయలు చొప్పున ఈ విధంగా ఇస్తుంటారు అనమాట. తినానా తిను,
చెట్టు దగ్గర తిన్నాంగా, ఇక్కడ మీకోసం తింటున్నాం కొన్ని. చెట్టు దగ్గర ఆల్రెడీ చాలా ఎక్కువనే తినేసాను, ఎందుకంటే ఆ పళ్ళు చూసినప్పుడు నాకు ఎక్కడ లేని ఆనందం వచ్చింది. అక్కడే కడుపు నిండా తినేసాను. కానీ ఇక్కడ బలవంతం పెట్టించి అన్నీ తినిపిస్తున్నాడు.
తినాలి తప్ప దీన్ని తీసుకున్నాం కదా మరి బాధపడతాయి తీసుకున్న తర్వాత తినకపోతే.
ఇవైతే మొత్తం తినలేము, ఇంటికి తీసుకెళ్దాం. తీసుకెళ్ళి ఉంటారు కదా వాళ్ళకి ఇద్దాం.
పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఉంటారు, వాళ్ళు కూడా ఇచ్చేద్దాం ఇవి.
మేము చిన్నప్పటి నుంచి తినేవే కాబట్టి వీటి రుచి అయితే మాకు తెలుసు. మీరు కూడా ఎప్పుడైనా తిని ఉంటే చూసి ఉంటే కామెంట్ చేయండి.
సో the friends, చూసారు కదా వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా మీ ప్రాంతంలో దొరికి ఉంటే తిని ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాము. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఉంటారు కదా ఊర్లో, వాళ్ళకైతే ఇద్దాము. అసాబాయ్ ఓరే పట్టంట సరిగా ఇందా చిట్టి
పట్టుకున్నానా బాగా.
తినండి. ఓ పట్టండ్రా పట్టండ్రా చింటూ పట్టురా,
ఎక్కడ పట్టాలి?
తినండి. అలాగే ఇచ్చేద్దాం. చూసారు కదా మా వాళ్ళు ఎలా పడుతున్నారు. ఇతనెవరు? రే నీ పేరు చూపించు. మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు? మీ నాన్న కింద అదనమాట. తిను తిను,
తినండి రా, తిను.
పట్టు పట్టు. చూసారు కదా మా వాళ్ళు తింటున్నారు ఏ విధంగా. ఒరే కింద పడసేకండి రా, చెట్టుకి కోసి తీసుకొచ్చాం మేము.
తినరా
చా
తినరా అలాగా
తినండి తినండి.
గింజలు తినకండి.
గింజలు కూడా తింటారా? గింజలు కూడా తినవచ్చు. చూడండి నేను తిని చూపిస్తాను. చెట్టు దగ్గర కూడా తినాను. ఒక రాయిని మనం ఏ విధంగా నమలాలో ఆ విధంగా నలిమేయడం ఇంకంతే అంతే. ఎలాగున్నాయిరా?
బాగుంది.
బాగుందా? బాలేదా?
బాగుంది.
బాగుందా? అరవింద్ ఎలాగుందిరా?
బాగుంది.
బాగుందా? చప్పగుంది కదా? బాగుంటాయి. చప్పగుంటాయి, తీయగుంటాయా? తీయగుంటాయి. బాయ్ చెప్పండి అందరికీ.
బాయ్.